Hi, hello, welcome to my channel. ఈరోజు మనం మజ్జిగ పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక గరిటె ఆయిల్ వేసి పోపు పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఇలా పోపు వేగాక మనం సన్నగా చాప్ చేసుకున్న ఒక 6 పచ్చిమిర్చి, సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, సన్నగా చాప్ చేసుకున్న టొమాటో అన్నీ వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఒక కప్లో 2 స్పూన్స్ శనగపిండి తీసుకొని వాటర్ వేసుకొని ఉంటలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఇందులో వేసేసి పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు, 1 చిన్న కప్ పెరుగు అన్నీ వేసి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ మళ్ళీ ఉడికించాలి. పావు కప్ వాటర్. ఇలా బాగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో 1 స్పూన్ నిమ్మరసం వేసి కలుపుకోండి. ఇలా లూజ్గా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే చల్లారాక ఇది కొంచెం గట్టి పడుతుంది, శనగపిండి వేసాం కాబట్టి. అంతే, టేస్టీ టేస్టీ మజ్జిగ పులుసు ready. Thank you for watching. Please subscribe to my channel. ఇది రోటీకి చపాతీకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.